Audio Jungle.
అన్న, జర కిందికి రా.
ఎంత ఎట్లా అయితే సమస్యల్లో ఎదుర్కొన్నారో, నాకు ఎట్లా నిద్ర పడుతుంది, ఏం పర్వాలేదు ఏమైనా అనేటువంటి సమాధానం ఏంటంటే మామూలు సమాధానం కాదు. దాంతో నేను చాలా ఇన్స్పైర్.
కూడా చేస్తూ ఉన్నారు. కానీ గతంలోకి పోలుస్తా ఉంటే ఇప్పుడు ఇప్పుడున్న మహిళలు చాలా ఒత్తిడికి గురవుతున్నారు. ఎందుకంటే అటు పిల్లల చదువులు చూసుకోవాలి, పిల్లలని స్కూల్లో కూడా వదిలేసుకోవాలి, మళ్ళీ పిల్లలను స్కూల్ నుండి తెచ్చుకోవాలి, మళ్ళీ వాళ్ళని చదివించుకోవాలి, క్లాసులు వెనకబడకుండా చూసుకోవాలి, ఇంటికి వచ్చిన చుట్టాలను చక్కబెట్టుకోవాలి, కుటుంబ భారాన్ని మోయాలి. ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే గతంలో ఏముండేది, మా అమ్మ మన అమ్మ వాళ్ళు ఉన్నప్పుడు భర్త చదివిస్తా చేస్తే ఇంటిని సెట్ చేసే వాళ్ళు, చదువులు గిదువులన్నీ వాళ్ళు చూసుకున్నారు. కానీ ఇప్పుడు భర్తల మీద భారం లేకుండా సగ భారాన్ని సగభాగం ఏదైతే చెప్తున్నామో సగం భారాన్ని మోస్తా ఉన్నారు మా మహిళా సోదరులందరూ కూడా. డెఫినెట్ గా ఇది ఆమోదించదగ్గది, హర్షించదగ్గదని కూడా తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరికీ కూడా మొన్న ఎన్నికల్లో పోటీ చేస్తున్న సందర్భంలో అందరూ మగవాళ్ళంటే నేను ఒక్కదాన్నే ఉన్నాను. నాకు ఇంకొక అమ్మాయి ఉంది కానీ నాకే వస్తే నా పేరు ఇది చేయడానికి, ఎందుకంటే సబిత అనేది మిస్బిహేవ్ చేయడానికి ఇంకొక అమ్మాయి వేసింది అనుకోండి. కానీ మెయిన్గా కొట్లాడినప్పుడు పెద్ద ఎత్తున సపోర్ట్ చేసి నా గెలుపుకు కృషి చేసిన మీ అందరికీ చేతులు జోడించి నమస్కరిస్తా ఉన్నాను. పేరు పేరున ప్రతి ఒక్కరు కూడా ఏ నమ్మకం విశ్వాసంతో అయితే మీరు నాకు అండగా నిలబడ్డారు, ఆ నమ్మకాన్ని విశ్వాసాన్ని కొంత ఆలస్యమైనా అన్ని కూడా చేసే ప్రయత్నం చేస్తానని మరొకసారి ఈ వేదిక మీద నుండి మీకు అందరికీ కూడా మరొకసారి మాటిస్తున్నాను. ఎమ్మెల్యేల కన్నా సబితమ్మ మా ఇంటి మనిషి అనుకుంటే చాలా సంతోషంగా ఉంటుంది. మా ఇంటి ఆడబిడ్డ, మేము ఎప్పుడన్నా అడగవచ్చు, ఎప్పుడన్నా పోవచ్చు, కావాలంటే ఫోన్ చేసి పిలుచుకోవచ్చు. లెవెన్ థర్టీ రమ్మన్నాను మంచిరెడ్డి, లెవెన్ ఫిఫ్టీన్ వరకు నేను క్యాంప్ ఆఫీస్లో కూర్చున్నాను. అప్పుడు ఫోన్ చేసి చెప్పింది వద్ద మా పన్నెండున్నరకు రండి అన్నారు. సరే పన్నెండు పన్నెండున్నర వరకు అక్కడ కూర్చుంటే అప్పటి వరకు వాళ్ళు వీళ్ళు అవడంతో కొంత ఆలస్యం జరిగింది. అయినా స్టార్ట్ చేయమన్నాను. కాబట్టి ఎర్రటి ఎండని లెక్క చేయకుండా ఇంత పెద్ద ఎత్తున వచ్చిన మీకు అందరికీ ఇదే స్ఫూర్తి తీసుకొని భవిష్యత్తులో కూడా ఏ కార్యక్రమం ఉన్నా చేయడానికి మీరు ముందు ఉండండి, మీతో పాటు నేను ఉంటానని మరొకసారి మీకు అందరికీ పేరు పేరున తెలియజేసుకుంటూ కొత్తగా ఆలోచించండి. ఎందుకంటే రైట్ కాలనీలో రోడ్లు కావాలా, రైళ్ళు కావాలా, లైట్లు కావాలా, వాటర్ కావాలా. మా సోదరి అని చెప్పింది అక్కడ ఒక షాప్లో తాగడానికి పెట్టున్నారు కదా, దాన్ని తీపియండి అమ్మ ముందు అనేది చెప్తున్నారు. అంటే ఇలాంటివి డెఫినెట్గా ఇలాంటివి అయితే తీసుకోవాలి. రోడ్లు మోరీలు డ్రైన్లు అంతా మా సోదరులు నాకు రోజు వచ్చి బుర్ర తింటూనే ఉంటారు. రోడ్ నెంబర్ టూలో ఏమైంది, సునీత ఎక్కడ? రోడ్ నెంబర్ టూ ఏమైంది, రోడ్ నెంబర్ త్రీ ఏమైంది మేడం, ఇవన్నీ ఎప్పుడు చేస్తారు మేడం అని రోజు రోజు రెండు రోజులకు ఒకసారి నాకు ఫోన్ చేస్తుంటారు. రోడ్ నెంబర్ టూ త్రీనే కాదు, ఈ Nandi hills, Prashanth hills, Vignan colony ఇదంతా కూడా మీర్పేట కార్పొరేషన్ అంతా ఒక సైడ్ అయితే ఇదంతా ఒక సైడ్ బాగా డెవలప్ అవుతున్న ఏరియా, డెవలప్ చేయాల్సిన ఏరియా. కాబట్టి ఇక్కడంతా కూడా బిలేటెడ్, ఎందుకంటే ఎయిత్ రోజు చేసుకున్నాం, చేసుకుంటూనే ఉండాలి. కానీ నా ఉద్దేశంలో అయితే ప్రతిరోజు మహిళలు మహిళా దినోత్సవం చేసుకోవాల్సిందే, ప్రతిరోజు గుర్తు చేసుకోవాల్సిందే. మహిళ లేనిది ఏది జరగదనేది సమాజం గుర్తించింది, కుటుంబాలు గుర్తిస్తున్నాయి, ప్రభుత్వాలు గుర్తిస్తున్న విషయాన్ని మనం గుర్తు చేసుకుంటూ, కానీ మహిళలు ఈ లెవెల్కి ఎదగడానికి ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఫైట్ చేస్తున్న వాళ్ళని గుర్తు తెచ్చుకోవాలంటే డెఫినెట్గా ఒక రోజు ఉండాలనేది ఈరోజు మహిళా దినోత్సవం జరుపుకుంటున్న విషయం. ఆ రోజు హక్కుల కొరకు పోరాటం చేసిన ఆ మహిళల్ని గుర్తించుకుందాం, వాళ్ళని స్ఫూర్తిగా తీసుకుందాం. భూమి కోసం భుక్తి కోసం అని పోరాటం చేసిన చాకలి ఐలమ్మ లాంటి వాళ్ళని గుర్తు చేసుకుందాం. చరిత్రలో ఇలాంటి మహిళలు చాలా మంది ఉంటారు. కాబట్టి వాళ్ళందరినీ గుర్తు చేసుకోవడానికి ఒక రోజు కావాలి కాబట్టి ఒక రోజు పెట్టుకున్నాం. కానీ నిజంగానే కుటుంబంలో మనం చూసుకున్న సందర్భంలో ఉదయం లేచినప్పుడు మొదలు పెడితే రాత్రి పడుకున్నంత ఒక యంత్రంలో యంత్రంలాగా పనిచేసుకుంటూ కుటుంబాన్ని కోఆర్డినేట్ మన వేదిక పక్కన నిల్చొని ఉన్నారు వారికి, వేదిక మీద ఉన్న వాళ్ళకి, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వచ్చిన మా అక్క చెల్లెళ్ళందరికీ కూడా, ఎందుకంటే ఉదయం గబగబా లేచి పనంతా కంప్లీట్ చేసుకొని మేమందరం ఐకమత్యంగా కనిపించాలి, గుంపు ఎక్కువ కనిపించాలని గబా గబా లాకేసుకొని వచ్చేసినట్టున్నారు. మీకు అందరికీ కూడా ముందు ఈ కార్యక్రమాన్ని మీ అందరితో షేర్ చేసుకోవడానికి, మీ అందరితో కలవడానికి నాకు అవకాశం కల్పించిన కమిటీ మెంబర్స్తో పాటు ఇక్కడికి వచ్చిన మా అక్క చెల్లెలందరికీ చేతులు జోడించి నమస్కరిస్తూ ఉన్నా పేరు పేరు. ఇప్పుడు నేను చూస్తా ఉన్నా మా సోదరులందరూ వెనకాల పక్కల పాపం అట్లా నిల్చొని ఉన్నారు అందరూ కూడా. ఎప్పుడైనా కూడా ఏ కార్యక్రమం అయినా మేము ముందుంటామని పరిగెత్తుకొచ్చిన మా సోదరులందరూ ఇటు అటు నిల్చొని ఉన్నారు. మీ వెనుక మేము ఉన్నాము, మీరు ముందుకు వెళ్ళండి అని ఒక భరోసా ఇచ్చిన మా సోదరులకందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా వేదిక పక్కన నిల్చొని ఉన్నారు వారికి, వేదిక మీద ఉన్న వాళ్ళకి, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వచ్చిన మా అక్క చెల్లెలందరికీ కూడా, ఎందుకంటే ఉదయం గబగబా లేచి పనంతా కంప్లీట్ చేసుకొని మేమందరం ఐకమత్యంగా కనిపించాలి, గుంపు ఎక్కువ కనిపించాలని గబా గబా లాకేసుకొని వచ్చేసినట్టున్నారు. మీకు అందరికీ కూడా ముందు ఈ కార్యక్రమాన్ని మీ అందరితో షేర్ చేసుకోవడానికి, మీ అందరితో కలవడానికి నాకు అవకాశం కల్పించిన కమిటీ మెంబర్స్తో పాటు ఇక్కడికి వచ్చిన మా అక్క చెల్లెలందరికీ చేతులు జోడించి నమస్కరిస్తూ ఉన్నా పేరు పేరు. ఇప్పుడు నేను చూస్తా ఉన్నా మా సోదరులందరూ వెనకాల పక్కల పాపం అట్లా నిల్చొని ఉన్నారు అందరూ కూడా.
ఎప్పుడైనా కూడా ఏ కార్యక్రమం అయినా మేము ముందుంటామని పరిగెత్తుకొచ్చిన మా సోదరులందరూ ఇటు అటు నిల్చొని ఉన్నారు. మీ వెనుక మేము ఉన్నాము, మీరు ముందుకెళ్ళండి అని ఒక భరోసా ఇచ్చిన మా సోదరులకందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.